బర్డ్ ఫ్లూ భారతదేశాన్నే కాదు అమెరికాను కూడా భయపెడుతుంది. ఒకవైపు బర్డ్ ఫ్లూ కారణంగా మన దేశంలో చికెన్, గుడ్లు తినాలంటే ప్రజలు భయపడుతుండటంతో చికెన్, గుడ్ల అమ్మకాలు ఒక్కసారిగా పడిపోయాయి. అయితే అమెరికాలో బర్డ్ ఫ్లూ దెబ్బకు కోడిగుడ్ల ధరలు అమాంతం పెరిగాయి. అమెరికాలో గుడ్లను ప్రోటీన్లు అందించే ఆహారంగా భావిస్తారు. దీంతో అక్కడ గుడ్లకు భారీగా డిమాండ్ ఉంటుంది. బర్డ్ ఫ్లూ కారణంగా గుడ్డు పెట్టే కోళ్లు చనిపోతుండటంతో వాటి సంఖ్య గణనీయంగా తగ్గిపోయింది. ఈ కారణంగా గుడ్ల ఉత్పత్తి ఒక్కసారిగా పడిపోయింది. ఈ ఎఫెక్ట్ గుడ్ల ధరలపై పడింది. ప్రస్తుతం అమెరికాలోని కొన్ని ప్రాంతాల్లో డజన్ గుడ్ల ధర ఏకంగా $10 అంటే సుమారు 867 రూపాయలకు చేరింది. అంటే పరిస్థితి ఎలా ఉందో అర్థం చేసుకోవచ్చు. గత ఏడాది జనవరి నుంచి అమెరికాలో గుడ్ల ధరలు పెరుగుతూనే ఉన్నాయి. అప్పటి నుంచి ఇప్పటి వరకు డజన్ గుడ్ల ధర ఏకంగా 60% పెరిగింది. గుడ్ల ఉత్పత్తి పడిపోవడంతో కొన్ని సూపర్ మార్కెట్లలో వినియోగదారులకు విక్రయించే గుడ్లపై పరిమితులు విధించారు. avian influenza కోళ్లలో శరవేగంగా వ్యాప్తి చెందుతుంది. దీని వ్యాప్తిని నివారించడానికి అధికారులు లక్షలాది కోళ్లను చంపుతున్నారు. బర్డ్ ఫ్లూ ప్రభావం ఫాములలో పెరిగే కోళ్ల మీద కంటే దేశీయంగా పెరిగే నాటుకోళ్లపై ఎక్కువగా ఉంటుందని తేలింది.